మిత్రులారా, గంగవరం Adani పోర్ట్ యాజమాన్య దుశ్చర్యలను ఖండించండి. visakha ఉక్కు మీద అరవై శాతం ఆధారపడి పనిచేస్తున్న గంగవరం పోర్టు యాజమాన్యం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్నే నష్టపరిచి వశపరచుకోవడం కోసం కంకణం కట్టుకున్నదా? చిన్న కార్మికుల సమస్యను అడ్డం పెట్టి గడిచిన ఇరవై మూడు రోజులుగా స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి ఇరవై వేల టన్నులు చేయాల్సినటువంటి హాట్ మెటల్ని మూడు వేలకి నాలుగు వేలకి దిగజార్చడానికి గల కారణాలు ఏమిటి? కార్మికులు ఇబ్బంది అని చెప్పినటువంటి యాజమాన్యం నిన్న ఉన్నత న్యాయస్థానం ఎట్టి పరిస్థితుల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తాలూకా మూడున్నర లక్షల టన్నుల కోలు మరియు లైమ్ స్టోను వారికి పంపించాలని ఉన్నత న్యాయస్థానం ఆదేశాలు ఇచ్చినప్పటికీ దాన్ని కూడా బేఖాతరు చేస్తా ఉన్నారు. ఎందువలన visakha ఉక్కు తయారీలో ఆస్ట్రేలియా నుంచి, అమెరికా నుండి, ఇండోనేషియా నుంచి కోలు తెచ్చుకుంటా ఉన్నాం. గల్ఫ్ కంట్రీస్ నుంచి లైమ్ స్టోన్ తెచ్చుకో తీసుకొస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ఉద్యోగుల జీతాలను కూడా పణంగా పెట్టి రా మెటీరియల్ కొనుక్కుంటే సుమారు ఆరు వందల యాభై కోట్ల విలువ నుండి మెటీరియల్ని గంగవరం పోర్టు దగ్గర పెట్టుకొని ఇవ్వడం లేదు. ఈరోజు ఉన్నత న్యాయస్థానం తాలూకా కోర్టుని ఆర్డర్ని అమలు చేయకుండా ఉద్యోగులు మేము డ్యూటీలకు వస్తామని చెప్పేసి మెసేజ్లు పెడతా ఉంటే మీరు మా గేటు దగ్గర రావద్దు, మేము చెబుతామని చెప్పేసి ఉద్యోగులు కూడా రావద్దని చెప్పేసి గంగవరం యాజమాన్యం చెప్తా ఉందనంటే ఇది కార్మికుల సమస్య కాదు, దీంట్లో పెద్ద కుట్ర దాగి ఉందనేది అర్థమవుతా ఉంది. గతంలో స్టీల్ ప్లాంట్లో ఉన్న ఉద్యోగుల్ని తీసుకెళ్లి ఆపరేట్ చేస్తామని చెప్పి తీసుకెళ్లిన గంగవరం పోర్టు యాజమాన్యం వారిని తిప్పి పంపింది. ఏ విధంగా చూసుకున్నా మొత్తం మెటీరియల్ అంతా కూడా వాళ్ళ దగ్గర పెట్టుకుని స్టీల్ ప్లాంట్ని బ్యాక్ డోర్లో దెబ్బతీయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. దీనిలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కలగ చేసుకోవాలని చెప్పేసి, లేకపోతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇప్పటికే అనేక ఇబ్బందుల్లో ఉంది, రాబోయే కాలంలో మరిన్ని ఇబ్బందులు పాలయ్యేటట్టు ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మ్యాంగనీస్ ఓర్ రావడం లేదు, కింతాలను క్వార్ట్జ్ రావడం లేదు, తాడిపల్లిలోని శాండ్ రావడం లేదు. ఈ మూడు రకాలు కూడా ఇటు అనకాపల్లి, visakha జిల్లాలో ఉన్నప్పటికీ కూడా వాటిని తెచ్చుకోలేని పరిస్థితి ఒక పక్క ఉంటే, రెండో పక్క రాష్ట్ర ప్రభుత్వం కరెంటు బిల్లు పేరుతో తొంభై కోట్లు అని చెప్పేసి రోజు వచ్చి దాడి చేస్తా ఉంది, కరెంటు కట్ చేస్తామని చెప్పేసి. మూడో పక్క కొనుక్కు తెచ్చుకున్నటువంటి మెటీరియల్ కూడా తెచ్చుకునే పరిస్థితిలో ఉంటే ప్రభుత్వానికి బాధ్యత లేదా? స్టీల్ మంత్రిత్వ శాఖ కలగ చేసుకోదా? దీనికి సమాధానం చెప్పేది ఎవరు? రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే దీన్ని బాధ్యత తీసుకొని గంగవరం పోర్టులో ఉన్న మెటీరియల్ని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గోడ దాటించే దానికోసం ప్రయత్నం చేయాలని, లేకపోతే స్టీల్ ప్లాంట్లో వచ్చేటువంటి ప్రతి వెయ్యి కోట్లలో నూట ఎనభై కోట్లు ట్యాక్స్ కడతా ఉంటే నూట ఎనభై కోట్లు రాష్ట్ర ప్రభుత్వం తొంభై కోట్లు, కేంద్ర ప్రభుత్వం తొంభై కోట్లు పోతా ఉంది. వేలాది మంది డైరెక్ట్ గాను, లక్షలాది మంది ఇండైరెక్ట్ గాను విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పడి జీవనం కొనసాగిస్తా ఉన్నారు. మూడు లక్షల కోట్ల విలువైన ఆస్తిని పెట్టాలనుకుంటా ఉన్నారా? పార్లమెంట్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మేస్తాం, అమ్మనీయకపోతే మూసేస్తాం అని చెప్పేసి ప్రభుత్వ పెద్దలు, స్టీల్ మంత్రులు ప్రకటన చేశారంటే దీని అర్థం ఇదేనా? ఇంత పెద్ద ప్లాంట్ ఏ విధంగా మూసేస్తారని చెప్పేసి ఆ రోజుల్లో అనుకున్నాం. కానీ మూసేస్తారంటే ఈ పద్ధతిలో మూసేస్తారా? telugu ప్రజలంతా కూడా ఆలోచిస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు కలగ చేసుకొని వెంటనే స్టీల్ ప్లాంట్ తాలూకా మెటీరియల్ మొత్తాన్ని ఆదానికి చెప్పి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తరలించాలని చెప్పేసి ఉక్కు కార్మికుల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా. జయ అయోధ్యరామ్, C I T U.
Don't forget to like, subscribe and share the videos.